ఈరోజు మహబూబ్నగర్ పార్లమెంటు స్థానాన్ని బీసీలకు కేటాయించాల్సిందిగా కోరుతూ నేషనల్ దోబి మహాసంఘ జాతీయ కన్వీనర్గా నేను గండిమిండి శ్రీనివాస్, అదేవిధంగా నా పక్కనటువంటి చెన్నయ్య గారు, రాజేష్ శ్రీను గారు ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగినది. మా ప్రధాన ఉద్దేశం ఒకటే, పార్లమెంటు వ్యవస్థ భారతదేశం ఏర్పడిన తర్వాత ఇప్పటికి పదమూడు సార్లు ఎన్నికలు జరిగితే కేవలం మూడు సార్లే బీసీలకు ఇవ్వడం జరిగింది. బీసీలలో దేశంలో రాష్ట్రంలో కూడా జనాభా శాతంలో నిష్పత్తి శాతంలో బీసీలు అనేక మంది ఉన్నాం, అధికంగా ఉన్నాం, యాభై శాతం దాటిపోయి ఉన్నాం బీసీలు ఇప్పటికే. కానీ రాజకీయ పార్టీలు రాజకీయాల్లో మీకు ఎలాంటి స్వేచ్ఛ లేదని చెప్పుకుంటూ సూచించే పనిగా చేసుకుంటూ బీసీలకు ఎక్కడ కూడా అవకాశం లేకుండా అణిగివేసే ప్రయత్నం చేస్తాం అన్ని రాజకీయ పార్టీలు, ఒక పార్టీ అని కాదు ఇక్కడ. అందుకే మేము అడుగుతున్నాం, మహబూబ్నగర్ పార్లమెంటు స్థానాన్ని ఈసారి ఖచ్చితంగా బీసీలకు అన్ని రాజకీయ పార్టీలు కేటాయించాల్సి కోరుతా ఉన్నాం. కేటాయించిన పక్షంలో మా పోరాటం ఉధృతం చేస్తాం. పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా కూడా ముందుకు నడిపే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే అన్ని రాజకీయ పార్టీలు బీసీలో ఓటు బ్యాంక్ వాడుకొని మమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తుంది. ఇది ఎంతవరకు కరెక్ట్ అని మేము అడుగుతున్నాం. అందుకే ఒకే లక్ష్యాన్ని ఎంచుకున్నాం, అన్ని వర్గాలను కూడదీస్తాం. బీసీ కులాలు నూట యాభై ఆరు కులాలున్నాయి, కలిసి వచ్చే కులాలను కూడా కలుపుకొని ముందుకు కదులుతూ మహబూబ్నగర్ పార్లమెంట్ స్థానాన్ని గట్టిగా ఈసారి ఫైట్ చేస్తాం. మా ప్రయత్నం ఎంతవరకు చేస్తామంటే బీసీ వ్యక్తిని పార్లమెంటుకు పంపేంత వరకు మేము పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాం. ఎన్ని సంవత్సరాలు ఓపిక పట్టాం, ప్రభుత్వాలు పాలకులు నిర్ణయం తీసుకుంటున్నాం కాబట్టి ఇప్పటి వరకు మాకు చట్టసభలో మాకు రాజకీయ వాటా లేదు. అందుకే మేము మేమెంతమంది మాకంత వాటా ఆడుతున్నాం, కానీ మాకు చట్టసభలో రాజకీయ వాటా లేనందుకు బీసీలను అణగదొక్కే కార్యక్రమం చేసుకుంటూ ఏదో రాజకీయ పార్టీలు దయదలిచిస్తే అక్కడ బీసీలు కొంతమంది నిలబడుతున్నారు తప్ప బీసీలకు రాజకీయ కంప్లీట్ చట్టసభలో వాటా లేదని మేము భావిస్తున్నాం. కాబట్టి ఈ పార్లమెంటు స్థానాన్ని మీరు అన్ని రాజకీయ పార్టీలు కోరుతున్నాం, ఒక పార్టీ అని కాదు ఇక్కడ మేము కోరాల్సింది, అన్ని రాజకీయ పార్టీలు కూడా బీసీలకు కేటాయించాల్సిందిగా. కేటాయిస్తే వాళ్ళ మనుగడకు మేము పనిచేస్తాం, లేదా మేము ఖచ్చితంగా వేరే వ్యక్తిని నిలబెట్టి ప్రభుత్వాల్లో అల్టిమేటం ఇచ్చే పని, అన్ని రాజకీయ పార్టీలు అల్టిమేటం ఇచ్చే పని చేస్తామని తెలియదు. కాబట్టి మీరు మేల్కొనండి, మన హక్కుల కోసం చేస్తాం, మన హక్కులు మన కాల పని ప్రభుత్వాలు చేస్తాము, మన కళ్ళ పని చూస్తున్నట్టు ఒక్కసారి బయటకు రండి. బీసీలు కానీ మన బతుకులు మనకుందామని చెప్తున్నాం. అందుకే బీసీల అందరూ ఏకమైతే ప్రభుత్వాలకు ఒక్కసారిగా మన వైపు చూస్తాయి. అందుకని అడుగుతున్నాం, బీసీల నిద్రలేద్దాం, సమాజాన్ని నిద్రలేపుదాం. పార్లమెంటు స్థానాన్ని బీసీలకి ఇచ్చేంత వరకు కూడా పోరాటం ఆగదని మేము సంఘ నాయకులుగా అఖిల భారత స్థాయిలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలలో తిరుగుతూ పరిణామం కాబట్టి ఖచ్చితంగా బీసీల మేల్కొని మన హక్కుల కోసం మనం ఉద్యమం చేద్దామని అన్ని బీసీ సంఘాలకు కూడా పిలుపునిస్తా ఉన్నాను. అదేవిధంగా రాజకీయ పార్టీలు కూడా మేము హెచ్చరిక చేస్తాను, ఈసారి కనుక మీరు మార్పులు చేసుకోకపోతే ఖచ్చితంగా మా పోరాటం ఉధృతం చేస్తామని తెలియజేస్తున్నాం.